Hi friends, good evening. Kittu, Kheeru, ఇగో మేము మొక్కలు పెడదామని తీసుకొచ్చినా పెట్టలేదు. రేపు అవుతుంది కావచ్చు పెట్టడం. ఇక Kittu బాబు, కీరాన్ ఇద్దరు ట్యూషన్కి వెళ్తున్నారు. కిట్టయ్య చెప్పులు వేసుకున్నాడు, తన తన బ్యాగ్ వేసుకున్నాడు. అవును, నేను వస్తున్నా. కీరు, కీరు, Kittu ఎటు వెళ్తున్నారు? ట్యూషన్కి వెళ్తున్నారా? అమ్మో, Kittu బాబు బ్యాగ్ మోస్తుండు.
ఎగ్జామ్స్ అయిపోయినాయి, పోతున్నాయి.
అవునా? ఎగ్జామ్స్ రెస్టా నీకు? ఇగో గేట్ పెట్టాను షూ.
మళ్ళీ ట్యూషన్ అయిపోయిన తర్వాత కొట్టింటికి వస్తుందా?
అవును. ఇటు బ్యాగ్ మోస్తున్నావా? పెద్దోడు అయిపోయింది Kittu బాబు. ఇక్కడ దగ్గరనేనండి మా ఇంటికి ఉన్న ట్యూషన్కి. నేను తీసుకొస్తా బ్యాగ్ అన్నా, తన తనే తీసుకొని నేనే వెళ్తాను అక్క, నేను ఇద్దరం వెళ్తాం, నువ్వు రాకు అంటున్నారు. కానీ వెహికల్స్ వస్తాయి కదా రోడ్ వెంబడి, నేను వస్తున్నాను అందుకే. రేపే జెండా వందనం, 15th August celebrations, హంగామా హంగామా. ఇద్దరు డాన్సులు చేస్తున్నారు. Kittu బాబు చేస్తున్నాడు, అక్క తమ్ముడు పిలుస్తున్నాడు. ఒక నిమిషం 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 నిమిషం. పడతావు, మెల్ల మెల్లగా. ఇక్కడ నుండి వెళ్ళింది. Bye bye Kittu. ఇది ట్యూషన్ వాళ్ళ ఇల్లు, కనిపించే ఇల్లు మా ఇల్లు. మధ్యలో ఖాళీ ప్లాట్లు రెండు. Bye friends.